హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్ స్వాగతం. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వరంగల్ సిటీకి దగ్గరలో, వరంగల్ జిల్లా ఖాజీపేట మండలం కడిపికొండ దగ్గరలో ఖమ్మం బైపాస్ రోడ్డుకు ఆనుకొని ఉన్న సూర్యకుటీర్ వెంచర్లో మనకు కొత్తగా వేసినటువంటి లేఅవుట్లో open plots అందుబాటులోకి వచ్చినాయండి. దానికి సంబంధించినటువంటి లేఅవుట్ మ్యాప్ ఇది. మొత్తం ఇది వన్ ఫార్టీ ఏకర్స్ వెంచర్ అండి. ఇందులో న్యూ లేఅవుట్ ఇది, మీరు చూసినటువంటి లేఅవుట్ మ్యాప్ ఇది. ఇందులో ప్రస్తుతానికైతే మనకు ఒక పది ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. Almost ninety percent sold out అయినాయి. టెన్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం టోటల్ వెంచర్ సంబంధించినటువంటి డ్రోన్ వ్యూ చూడొచ్చు మీరు. వరంగల్ సిటీకి దగ్గరలో ఉన్నటువంటి పెద్ద లేఅవుట్ అంటే ఇదే అండి, Suryakuteer venture mega project. Most prominent and decent location, peaceful place with pollution free environment, excellent location, top real estate project in Warangal అండి. Most trusted brand Suryakuteer brand కూడా అప్రూవ్డ్ లేఅవుట్ ఇది. ఇందులో మనకి టెంపుల్ ఉన్నది, సిబిఎస్ఈ స్కూల్ ఉన్నాయి, విల్లాస్ కన్స్ట్రక్షన్ అయినాయి, ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, పార్క్స్ ఉన్నాయి, running tracks, indoor stadium, hundred feet road, fifty feet road, forty feet road, underground drainage, central lighting system, club houses, swimming pool, everything what not అన్నీ అవైలబుల్ అండి. కొత్తగా వేసినటువంటి లేఅవుట్ విజువల్ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. వరంగల్ సిటీకి దగ్గరలో అత్యంత శరవేగంగా డెవలప్ అవుతున్నటువంటి పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది, కూడా అప్రూవ్డ్ లేఅవుట్ ప్రాజెక్ట్. ఇందులో ప్రస్తుతానికి మనకు టెన్ ప్లాట్స్ న్యూ సేల్ అండి. అన్నీ కూడా ఒక్కొక్క ప్లాట్ వచ్చి మనకు two forty five square yards plot size అండి. అన్నీ కూడా వెస్ట్ ఫేస్లో ఉన్నాయి. Forty feet roads, hundred percent loan eligibility ఉన్నటువంటి ప్లా ప్లాట్స్ అండి ఇవి. ప్రాపర్టీ విజిట్ కోసం పూర్తి వివరాలకు ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ను సంప్రదించండి. Thank you, thank you so much. And అలాగే మీకు సంబంధించినటువంటి open plots సూర్యకుటీర్లో ఏమైనా ఉన్నా, అమ్మాలన్నా కొనాలన్నా please contact our number. Thank you. నమస్తే.